ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. బ్రహ్మర్షిత్వమే లక్ష్యంగా విశ్వామిత్రుని కఠోర తపస్సు. పిమ్మట విశ్వామిత్రముని ఉత్తర దిశను వీడి క్రమంగా తూర్పు దిశకు చేరి తీవ్రంగా తపస్సు నరిచెను. ఇంతకుముందు సంకల్పించిన రీతిగానే వేయి సంవత్సరముల పాటు ఆ మహాముని నిరంతరము మననశీలుడై మిక్కిలి కష్టసాధ్యమైన తపస్సును సాటిలేని రీతిగా దృఢదీక్షతో ఆచరించెను. ఆ ముని తపస్సు ప్రారంభమై వెయ్యి సంవత్సరములు గడిచెను. శరీరము కట్టెవలయ్యను, పెక్కు విఘ్నములు ఎదురయ్యను. అయినను ఆయన కోపమునకు లోను కాలేదు. ఆ మహర్షి తిరుగులేని తన పట్టుదలను ఏమాత్రమూ సడలనీయక తపస్సును కొనసాగించెను. వెయ్యి సంవత్సరముల తపోవ్రత దీక్ష పూర్తి కాగానే ఆ మహర్షి పారణ చేయుటకు అనగా భోజనము చేయుటకు సిద్ధపడెను. ఇంతలో ఇంద్రుడు బ్రాహ్మణ వేషధారి అయి తనకై ఆ సిద్ధాన్నమును కోరెను. పూజ్యుడైన ఆ మహాతపస్వి మౌనవ్రతమును పాటించుతూనే ఆ సిద్ధాన్నమును పూర్తిగా బ్రాహ్మణులకు సమర్పించెను. అంతట విప్రవేశంలోనున్న ఇంద్రుడు ఆ అన్నమును నిశ్శేషముగా భుజించెను. ఆ ఋషి తానేమియో భుజింపకయే ఉండిపోయెను. అనంతరము విశ్వామిత్ర ఋషీశ్వరుడు ఉచ్ఛ్వాస నిశ్వాసములను బంధించి మరి ఒక వెయ్యి సంవత్సరములు తపమాచరించెను. ఈ విధముగా శ్వాసను నిరోధించిన ఆయన శిరస్సు నుండి అగ్ని పెల్లుబికెను. ఆ అగ్ని ప్రభావమునకు ముల్లోకములను దగ్ధమైపోవుచున్నట్లు భ్రాంతికి లోనయ్యెను. అంతట దేవతలు, గంధర్వులు, నాగులు, అసురులు, రాక్షసులు తపోరూప అగ్నితాపమునకు వెలవెలపోయిన వారై మూర్ఛితులైరి. వారందరూ దుఃఖాక్రాంతులై బ్రహ్మకడకేగి ఇట్లు విన్నవించుకొనిరి. ఓ పితామహ, అనేక కారణముల వలన విశ్వామిత్ర మహర్షిని ప్రలోభపరచుటకును ఆయనకు కోపము తెప్పించుటకును బహురీతిల ప్రయత్నించితిమి. ఆయనను ఆయన వాటికి లోను కాలేదు. పైగా ఆయన పట్టుదల సడలక తపస్సు వృద్ధి చెందుతూనే ఉన్నది. అతని యందు ఇసుమంతయు దోషము కనిపించడం లేదు. మీరు అతని మనోరథమును ఈడేర్చనిచో అతడు తన తపఃప్రభావముచే చరాచరములతో నిండిన ఈ ముల్లోకములను కూడా నశింపజేయగలడు. ఆ మహర్షి తపోమహిమచే దిక్కులన్నీయును వ్యాకులపాటులకు లోనగుచున్నవి. జగత్తు అంధకారమగుచున్నది, సముద్రములు కల్లోలితములగుచున్నవి, పర్వతములన్నీయు శిథిలములగుచున్నవి.
భూమి కంపించుచున్నది, వాయువులు ప్రచండముగా వీచుచున్నవి, జనులు నాస్తికులైపోతున్నారు. ఓ బ్రహ్మదేవా, ఏమి చేయుటకును మాకు తోచకున్నది. ఆ ముని యొక్క మహాతేజస్సు ముందు సూర్యుడును వెలవెలపోవుచున్నాడు. ముల్లోకములలోని ప్రాణులన్నీయు మానసిక క్షోభకు గురి అయి దిక్కుతోచని స్థితికి లోనగుచున్నవి. ఓ దేవా, పూజ్యుడైన విశ్వామిత్ర మహాముని అగ్నితుల్యుడు. ఆ మహాతేజోమూర్తి లోకములను నశింపజేయుటకు సంకల్పింపకముందే ఆయనను అనుగ్రహించుట యుక్తము. పూర్వం ప్రళయాగ్నిలో వలె ఇప్పుడు ఇతని తపోమహిమచే ముల్లోకములు పూర్తిగా దహించి వేయబడుతున్నవి. కనుక ఆ మహర్షి అభిమతం ఏదైనను కడకతడు దేవరాజ్యమునే కోరినను ఇచ్చివేయుడు. అనంతరము దేవతలందరూ బ్రహ్మదేవుడితో కూడి మహాత్ముడైన విశ్వామిత్రుడి కడకు వెళ్ళి, బ్రహ్మర్షి, నీకు స్వాగతము, నీ తపస్సునకు మెచ్చితిమి అని మధురముగా పలికెను. పిమ్మట బ్రహ్మదేవుడు, ఓ కౌశిక, నీ తీవ్రమైన తపఃఫలముగా బ్రహ్మత్వమును పొందితివి. ఓ బ్రహ్మర్షి, ఈ దేవతల సమక్షమున నీకు దీర్ఘాయువును ప్రసాదించుతున్నాను. నీకు శుభపరంపర కలుగుగాక. ఓ సౌమ్యుడా, హాయిగా వెళ్ళిరమ్ము. పితామహుని ఆశీస్సులను అందుకుని బ్రహ్మాది దేవతలకు నమస్కరించి విశ్వామిత్ర మహర్షి సంతోషముతో ఇట్లు పలికెను. ఓ పితామహ, మీ అనుగ్రహం వలన నాకు బ్రహ్మత్వము, బ్రహ్మర్షిత్వము, దీర్ఘాయువు లభించినవి. కావున ఓంకారము, వషట్కారము, యజ్ఞములను చేయించు అర్హత, వేదములను శిష్యులకు బోధించు అధికారము నాకు లభించుగాక. ఓ దేవతలారా, క్షత్రియ విద్యలకు ధనుర్వేదాదులకు మూలమైన అథర్వవేదమునందును బ్రహ్మ ప్రతిపాదకములైన భగవంతుని ప్రతిపాదించు ఋగ్యజుస్సామ వేదముల ఎందును పారంగతుడును బ్రహ్మదేవుని కుమారుడును అయిన వశిష్ఠ మహర్షి నన్ను బ్రహ్మర్షిగా పేర్కొన్నట్లు దయతో అనుగ్రహించి వెళ్ళుదురుగాక. పిదప దేవతలు జపధ్యాన పరులలో ప్రముఖుడైన వశిష్ఠుని ప్రసన్నుడిగా చేసుకునిరి. అప్పుడు ఆ వశిష్ఠుడు, ఏవమస్తు, అట్లే కానిమ్ము, అనగా యజ్ఞములను చేయించుటకును శిష్యులకు వేదములను బోధించుటకును నీవు అర్హుడవే, నీవు బ్రహ్మర్షివైతివి అని విశ్వామిత్రుడితో పలికి అతనితో వశిష్ఠ మహర్షి సఖ్యము చేసెను. అంతట దేవతలను, నీవు నిస్సందేహముగా బ్రహ్మర్షివి, నీవు కోరినవన్నీయూ సమకూరును అని పలికి స్వస్థానములకు వెళ్ళిరి. ఈ విధముగా ధర్మాత్ముడైన విశ్వామిత్రుడు ఉత్తమమైన బ్రహ్మర్షి పదవిని పొంది మంత్రజపతత్పరులలో శ్రేష్ఠుడైన వశిష్ఠుని పూజించెను. సఫల మనోరథుడైన విశ్వామిత్రుడు తపస్సును కొనసాగించుతూనే భూమండలమంతయు సంచరించెను.
శతానంద మహర్షి ఇంకనూ ఇట్లు నుడివెను. ఓ రామా, మహాత్ముడైన విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయ్యను. నిజముగా ఇతడు మునిశ్రేష్ఠుడు, మూర్తీభవించిన తపస్సు, నిరంతరము ధర్మతత్పరుడు, మహాతేజస్వి, పరాక్రమశాలి అని పలికి మహాతేజస్వి అయిన శతానందుడు విన్నకుండెను. శతానందుడు రామలక్ష్మణులకు తెలిపిన విశ్వామిత్రుడి వృత్తాంతమును విని జనకుడు వారి సమక్షమున కౌశికునకు అంజలి ఘటించి ఇట్లు నుడివెను. ధర్మాత్మ, ఓ విశ్వామిత్ర మహర్షి, నాపై అనుగ్రహముంచి తలపెట్టిన యజ్ఞమునకు రామలక్ష్మణులను తోడ్కొని దయతో విచ్చేసితిరి. నేను ధన్యుడనైతిని. ఓ మహాత్మా, బ్రహ్మర్షులలో ఉత్తముడైన విశ్వామిత్ర మహాముని, మీ దర్శనము చేతనే నేను పవిత్రుడనైతిని. మీ దివ్య దర్శన ప్రభావమున నాకు పక్కు ప్రయోజనములు సమకూరినవి. మహాతేజస్వి అయిన ఓ బ్రహ్మర్షి, శతానంద మహర్షిచే విస్తృతముగా ప్రస్తుతింపబడిన మీ మహాతపస్సును గూర్చి మహాత్ముడైన శ్రీరామునితో పాటు నేనునూ వింటిని. ఇచ్చట చేరి ఉన్న సత్పురుషులందరూ మీ ఉదాత్త గుణములను గూర్చి వినిరి. ఓ విశ్వామిత్ర మహర్షి, అవిచ్ఛిన్నముగా కొనసాగిన మీ తపస్సు అద్భుతమైనది, ఊహలకు అందరిది. మీ బలము నిరుపమానము, మీ గుణములు ఇట్టివే అని కూడా చెప్పుటకు అలవి కానివి. ఓ విశ్వామిత్రమునివర్య, ఆశ్చర్యకరములైన మీ కథలను ఎంతగా విన్ననూ తనివి తీరుటలేదు. సూర్యుడు అస్తాద్రిని చేరుతున్నాడు. సంధ్యావందనాదులకు ఇది సమయము. తపోధనులలో శ్రేష్ఠులమైన ఓ మహాతేజస్వి, మీకు స్వాగతము. రేపు ప్రాతకాలమున మిమ్ము దర్శింతును. ఇప్పుడు నాకు వెళ్ళుటకు అనుమతినివ్వగలరు అని జనక మహారాజు పలికెను. జనకుడు ఇట్లు పలుకగా ఆ మునివర్యుడు మిక్కిలి సంతుష్టుడాయెను. అతడు తన దర్శనమునకు సంతసించిన సత్పురుషుడకు జనకుని మెచ్చుకొనెను. వెళ్ళుటకై ఆ రాజునకు వెంటనే అనుజ్ఞనిచ్చెను. మిథిలాధిపతి అయిన జనక మహారాజు ఆ మహర్షితో అట్లు పలికి ఆయన అనుమతిని పొంది తన పురోహితులతో బంధువులతో కూడి ఆయనకు ప్రదక్షిణమనర్చి తన భవనమునకు వెళ్ళెను. ధర్మాత్ముడైన విశ్వామిత్రుడు మహర్షులచే పూజింపబడి రామలక్ష్మణులతో తన నివాసమును చేరెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధువులకు కూడా షేర్ చేయగలరు.
అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.